ఓపెనింగ్ సీన్లో మార్తా వాళ్ళ సిస్టర్ పనిచేసే కాఫీ షాప్కి వస్తుంది. అక్కడ తను పనిచేసే మాల్లోని సెక్యూరిటీ వాళ్ళందరూ కలిసి పార్టీ చేసుకుందామని పిలుస్తారు. పార్టీ అంటే డ్రింక్ చేస్తారు కదా, నేను రాలేనని చెప్తుంది. కానీ మార్తా సిస్టర్ డ్రింక్ చేయకపోతే డిన్నర్ మాత్రమే చేసి రమ్మని, అక్కడ రిచర్డ్ వస్తాడని తనతో ఫ్రెండ్షిప్ పెంచుకోమని చెప్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో పార్టీకి వెళ్తుంది. కానీ ఎవరో తనకు తెలియకుండా డ్రింక్ మిక్స్ చేసి ఇస్తారు. అది తాగి కొద్దిసేపటికే తల తిరుగుతుందని అంటుంది. రిచర్డ్ మార్తా డ్రింక్ చేసిందేమో అనుకుని అందుకే అలా ఉంది అనుకుని అందరికీ అలాగే అవుతుందని మార్తాతో అంటే తను డ్రింక్ చేయలేదని చెప్తుంది. నెక్స్ట్ సీన్లో డేనియల్ కూడా అదే హోటల్ దగ్గర ఉంటాడు. బయట నిలబడి తన గర్ల్ ఫ్రెండ్ ఎలిస్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. డేనియల్కి కోపం వచ్చినప్పుడు తను ఎలా కూల్ చేసేదో గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే లోపల నుంచి మార్తా వస్తుంది. డోర్కి బయట వైపు డేనియల్ నిలబడి ఉంటే తన వెనకాలే ఆలిస్ ఆత్మ నిలబడి ఉండడం చూస్తుంది మార్తా. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రిచర్డ్ డేనియల్ గురించి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అంతా ఎవరితోనో ఫోన్లో చెప్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో మార్తా నడుచుకుంటూ డేనియల్ ఉన్న ఇంటి దగ్గరికి వస్తుంది. కాలింగ్ బెల్ కొట్టి డేనియల్ని నిద్రలేపుతుంది. ఈ టైంలో ఎవరు వచ్చారని చూస్తే మార్తా. ఈ అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చింది అని డోర్ తెరిచి ఎందుకు వచ్చావు నా ఇంటికి, అడ్రస్ ఎవరిచ్చారు నీకు అని అడుగుతాడు. అలా అడుగుతూ ఉండగానే డేనియల్ అని పే పేరు పెట్టి పిలుస్తుంది. మార్తా ఇంతకుముందు ఎప్పుడూ అలా పిలవలేదు. తను అలా పిలిచేసరికి పొగరు అనుకొని కోపంగా మాట్లాడతాడు డేనియల్. ఆలిస్ డేనియల్తో ఎలా మాట్లాడేదో అలాగే మార్తా మాట్లాడుతుంది. దాంతో ఎవరు నువ్వు అని అడుగుతాడు. ఆలిస్ అని చెప్తుంది. డేనియల్కి ఇంతకు ముందులా హ్యాపీగా ఉండమని చెప్తుంది. కానీ డేనియల్ మాత్రం తను కిడ్నాప్ అయిన టైంలో కిడ్నాపర్కి ఇచ్చిన డబ్బు గురించి అడుగుతాడు. కానీ ఆలిస్ తనకు ఆ విషయం చెప్పకుండా I love you చెప్పి వెళ్ళిపోతుంది. ఆలిస్ ఆత్మ వెళ్ళిపోగానే మార్తా డేనియల్పై పడిపోతుంది. తనని తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు డేనియల్. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మార్తా నవ్వుతూ నిద్రలేస్తుంది. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్ర పట్టిందని ఇదంతా కల అనుకుంటూ ఉంటుంది. తన పక్కన చూస్తుంది. అక్కడ డేనియల్ తన చేయి పట్టుకుని పక్కనే పడుకుని ఉంటాడు. కొద్దిసేపు కల అనుకుని తనతో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. డేనియల్ నిద్ర లేవగానే తనతో మాట్లాడతాడు. ఇది కల కాదు నిజం, నువ్వు నా ఇంట్లో ఉన్నావని చెప్తాడు. తర్వాత తన ఆత్మలు కనపడడం కాకుండా నీలోకి దూరుతాయా అని అడుగుతాడు అమాయకంగా. అప్పుడప్పుడు దూరుతాయి అని తను కూడా అంతే అమాయకంగా చెప్తుంది. మార్తా తను డ్రింక్ చేయలేదని అయినా కూడా ఎలా జరిగిందని రాత్రి జరిగిన దాని గురించి గుర్తు చేసుకుంటుంది. అప్పుడు డేనియల్ వెనకాల ఆలిస్ ఆత్మ నిలబడి ఉండడం చూశానని, ఆ తర్వాత ఏం జరిగిందో గుర్తు లేదని చెప్తుంది. ఎలిస్ తనను ఇక్కడికి తీసుకొచ్చిందా, తను మాట్లాడా అని అడుగుతుంది. ఆ మాటకి మాత్రం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతాడు. తర్వాత మార్తా చాలా ప్రశాంతంగా నిద్రపోయానని చెప్తుంది. కానీ డేనియల్ మాత్రం నాకు అలా లేదు, బ్యాడ్ నైట్లా ఉంది అని అంటాడు. ఎందుకని అడిగితే రాత్రి తన ఒంట్లోకి ఒకటి రెండు కాదు ఎన్నో ఆత్మలు దూరి ఉంటాయి. రాత్రంతా ఒక్కొక్కరు ఒక్కోలా అల్లరి చేశారని, ఒకసారి అయితే కుక్కలా కూడా బిహేవ్ చేసిందని తను కొరికేసిన దిండును చూపిస్తాడు. ఆ దిండు చూస్తే మొత్తం చినిగిపోయి కాటన్ మొత్తం బయటికి వచ్చి ఉంటుంది. నేను కుక్కలా ప్రవర్తించానా అని అమాయకంగా అడుగుతుంది. అవునని చెప్తాడు. ఆ తర్వాత తన చేయి పట్టుకొని ఉంటే ప్రశాంతంగా నిద్రపోయిందని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో రిచర్డ్ మార్తాని వెతుక్కుంటూ రూమ్కి వస్తాడు. అక్కడ ఎవరూ ఉండరు. దాంతో ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా చేతికి గ్లౌజులు వేసుకుని తన రూమ్ మొత్తం వెతుకుతాడు. మార్తా ఒక పెద్ద యూనివర్సిటీలో చదువుకుని ఉంటుంది. అది చూసి ఇప్పుడు మార్తా బిహేవియర్ ఇలా ఎందుకుందని అనుకుంటాడు. నెక్స్ట్ సీన్లో డేనియల్కి thanks చెప్పి తన ఫోన్ నంబర్ అడుగుతుంది. మొదట ఇవ్వడానికి ఒప్పుకోడు, కానీ ఎల్లిస్ కనిపిస్తుందేమోనని తనకు ఫోన్ నంబర్ ఇచ్చి పిచ్చి పిచ్చి మెసేజ్లు చేయడానికి వీల్లేదని, తనకు అత్యవసరమైనప్పుడు మాత్రమే ఫోన్ చేయాలని చెప్తాడు. మరోవైపు డేనియల్ వాళ్ళ అమ్మ తన సెకండ్ హస్బెండ్తో మార్తా గురించి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అతను మార్తా డేనియల్ ఇంటి నుంచి బయటకు వెళ్ళడం చూస్తాడు. ఆ విషయం చెప్పబోతూ ఉంటే ఆమె వెనక్కి తిరిగినప్పుడు మార్తా కనిపించదు. దాంతో అక్కడ మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో జెస్సికా ఒక బ్యూటీ పార్లర్లో కూర్చొని ఒక అమ్మాయి అందంగా ఉందని వాళ్ళ అమ్మ అంటూ ఉంటే తనకంటే నేనే అందంగా ఉన్నానని ఆ అమ్మాయి పక్కన వెళ్ళి కూర్చుంటుంది. ఆ అమ్మాయి వెనకాల ఆల్రెడీ ఒక ఆత్మ ఉంటుంది. జెస్సికా రాగానే అది జెస్సికా దగ్గరకు వచ్చి తనే అందరికంటే అందంగా ఉందని చెవిలో చెప్తూ ఉంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో రిచర్డ్ మార్తా రూమ్ నుంచి బయటికి రావడం మార్తా అక్క పిల్లలు చూస్తారు. అతను పిల్లలకు అబద్ధం చెప్పడానికి ట్రై చేస్తాడు, కానీ ఆ పిల్లలు నమ్మకపోవడం వల్ల వాళ్ళకి ఇష్టమైనవన్నీ కొనిచ్చి వాళ్ళని కూల్ చేస్తాడు. అప్పుడే మార్తా వస్తుంది. పిల్లలు ఇంత కాస్ట్లీ చాకో సిరప్ తాగుతున్నారని ఎవరిచ్చారని అడుగుతుంది. రిచర్డ్ గురించి చెప్తారు. మార్తా లోపలికి వెళ్తుంది. అక్కడ రూమ్ బయట రిచర్డ్ని చూసి మాట్లాడుతుంది. తను మార్తాని ఇష్టపడుతున్నట్లు పిల్లలకు చెప్పినా కూడా రిచర్డ్ దగ్గర చెప్పకుండా దాస్తుంది మార్తా. తర్వాత రూమ్కి వెళ్ళి తనను కూడా ఒకరు ఇష్టపడుతున్నారని సంతోషిస్తుంది. తర్వాత ఈ రిచర్డ్ మళ్ళీ తన విషయాలు మార్తా గురించి, ఎలిస్ గురించి వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో డేనియల్ ఆఫీస్కి వస్తాడు. మరోవైపు మార్తా తన కళ్ళ చుట్టూ నలుపు పోయిందేమోనని చూసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయింది కదా. ఒకరోజు ప్రశాంతంగా నిద్రపోయేసరికి తన కళ్ళ కింద ఉన్న నలుపు పోయిందేమోనని.
అప్పుడే సెక్యూరిటీ వాళ్ళు మార్తాతో పరిచయం చేసుకోవడానికి వస్తారు. ఎందుకంటే మార్తాకి డేనియల్కి మధ్య ఏదో రిలేషన్ ఉందని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. తనతో మంచిగా ఉంటే వాళ్ళకు ఏమైనా బెనిఫిట్ ఉంటుందని. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో డేనియల్ వాళ్ళ స్టెప్ ఫాదర్ ఒక సెక్యూరిటీ గార్డ్ని పిలిచి మార్తాకి డేనియల్కి మధ్య ఏం జరుగుతుందని అడుగుతాడు. అతను చూసినవన్నీ చెప్తాడు. ఇంతకుముందు మార్తా అతన్ని కారులో ఎక్కానని చెప్పడం, పార్కింగ్ ఏరియాలో వాళ్ళిద్దరూ హగ్ చేసుకోవడం కనిపిస్తుంది. అవన్నీ చూ ఇతను చూసి ఉంటాడు. వాళ్ళపై ఒక కన్నేసి ఉంచమని ఆ సెక్యూరిటీ గార్డ్కి చెప్తాడు. నెక్స్ట్ సీన్లో జెసికాకి అద్దంలో ఒక దయ్యం కనిపించిందని చెప్పాను కదా, అదే తనకు తన రూపంలో మాట్లాడినట్టు అనిపిస్తుంది. తర్వాత అది కల అనుకుంటుంది. కానీ మళ్ళీ కలలో చూసిన డ్రెస్ వాళ్ళమ్మ ఆమెకు తెచ్చిస్తుంది. దాంతో తను షాక్ అవుతుంది. ఇంతకు ముందులా కాకుండా చాలా డిఫరెంట్గా తయారవుతుంది. ఆ తర్వాత మార్తాను చూసి పలకరిస్తుంది. మార్తా మాట్లాడుకునే లోపే జెసికా వెనకాల ఆత్మ కనిపించడంతో భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. అప్పుడే రిచర్డ్ చూస్తాడు. కానీ అతనికి ఏమీ అర్థం కాదు. ఈ జెసికా రిచర్డ్తో మాట్లాడాలనుకుంటుంది. కానీ రిచర్డ్ అందుకు నువ్వేమీ అంత అందగత్తెవి కాదు అని అనడంతో జెసికా ఆశ్చర్యంతో అలాగే నిలబడిపోతుంది. నేను మాట్లాడను అని చెప్పి వెళ్తాడు. నెక్స్ట్ సీన్లో మార్తా డేనియల్ క్యాబిన్ ముందు కూర్చుని ఉంటుంది. జెసికా వెనకాల దయ్యాన్ని చూసి భయపడి అక్కడికి వెళ్ళి కూర్చుంటుంది. అది చూసి డేనియల్ పని పని మానేసి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు. జరిగిన విషయం చెప్తుంది. కానీ డేనియల్ నవ్వుతూ పని చేయడం తప్పించుకోవడానికి కథలు చెప్తున్నావా అని ఆమెను వెళ్ళమని పని చేసుకోమని పంపిస్తాడు. మార్తా డేనియల్ క్యాబిన్ నుంచి వెళ్తూ ఉంటే వాళ్ళ స్టెప్ ఫాదర్ చూసి ఈ అమ్మాయి ఇక్కడేం చేస్తుందని మేనేజర్ని అడుగుతాడు. మేనేజర్ క్యాబిన్ క్లీన్ చేయడానికి వచ్చిందేమోనని కవర్ చేస్తాడు. కానీ అతనికి డౌట్ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో రిచర్డ్తో కలిసి ఇంటికి వెళ్తూ ఉంటే రోడ్ క్రాస్ చేసేటప్పుడు ఒక ఆత్మ తనని వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటుంది. మార్తాకి ఆత్మ అడ్డుపడుతూ తను వెళ్లకుండా చేస్తుంది. మార్తా వెనక్కి వెళ్తూ ఉంటే తన పక్కనే ఉన్న రిచర్డ్ మళ్ళీ తనని ఫాలో అవుతూ వెళ్తాడు. ఎవరూ లేకపోయినా తను ఎవరితోనో మాట్లాడడం గమనిస్తాడు. ఆ తర్వాత మార్తా ఫ్లాట్కు వచ్చి వాళ్ళకి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్ యజమాని చనిపోయాడా అని అడుగుతుంది. అవునని అక్కడున్న రిసెప్షనిస్ట్ చెప్తుంది. అంటే ఇంతకుముందు తన వెంటపడిన ఆత్మ సూపర్ మార్కెట్ ఓనర్. తర్వాత మార్తాకి చెత్త క్లీన్ చేయమని చెప్తే మళ్ళీ వచ్చి చేస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. మార్తా వచ్చేసరికి రిచర్డ్ అంతా క్లీన్ చేస్తాడు. ఎవరు చేశారో తెలియక రిసెప్షనిస్ట్ దగ్గర ఉన్న ఆమెను చూస్తుంది.
Next day morning Martha Daniel దగ్గరకు వెళ్ళి తన దగ్గరే ఉండేలా పిఏ పోస్ట్ ఇవ్వమని అడుగుతుంది. కానీ డేనియల్ ఒప్పుకోడు. ముందు ఎలిస్తో మాట్లాడి ఆ డబ్బు ఎక్కడుందో కనుక్కోమని చెప్తాడు. కానీ ఏం జరిగిందో తెలియకుండా ఎలా కనుక్కోవాలని అంటుంది. అయితే మేనేజర్ని అడుగు అని చెప్తాడు డేనియల్. అతను జరిగిన స్టోరీ చెప్తాడు. పదిహేను సంవత్సరాల క్రితం డేనియల్ని కిడ్నాప్ చేశారని, అందుకు వాళ్ళ తాతగారు ఎంతో విలువైన డైమండ్ నెక్లెస్ ఇవ్వడానికి కూడా వెనకాడలేదని, ఆ సమయంలో పోలీసులు డేనియల్ని కాపాడిన డేనియల్ ఫ్రెండ్ ఏలిస్ని కాపాడలేకపోయారని, ఆమె యాక్సిడెంట్లో చనిపోయిందని, అప్పటి నుంచి డేనియల్ ఇలా ఉన్నాడని చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, మార్తా మళ్ళీ ఆలిస్ని కలుస్తుందా? ఆలిస్ ఏం జరిగిందో మార్తాకి చెప్తుందా లేదా? జెసికా వెంట పడుతున్న ఆత్మ ఎవరిది? ఎందుకు వెంట పడుతుంది? ఆ విషయం మార్తా కనుక్కుంటుందా లేదా? నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.